Hi friends, welcome back to my channel. నేనైతే నేను వెజిటబుల్ మార్కెట్కి అయితే వెళ్ళాను. అక్కడైతే కొంతమంది నాతో మాట్లాడారు. ఇక్కడైతే మొత్తం తమిళ్ కదా, నాకైతే కొంచెం కొంచెం మాట్లాడతాను. వాళ్ళు చెప్పింది అయితే నాకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. నేనైతే ఆంధ్ర నుంచి వచ్చానని చెప్పాను అనమాట. చెప్తే మీరు ఇక్కడ ఎందుకుంటున్నారు, లవ్ మ్యారేజా అని చెప్పి అయితే అడిగారు. మాదైతే లవ్ మ్యారేజ్ కాదు, అరేంజ్ మ్యారేజ్ అని చెప్పాను. మాది అరేంజ్ మ్యారేజే కానీ లవ్ మ్యారేజ్ లాగే ఉంటుంది. మా స్టోరీ కావాలంటే ఎవరైనా కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా షేర్ చేస్తాను. నేనైతే ఈరోజు బెండకాయ మసాలా Curry అయితే చేశాను. ఫస్ట్ అయితే బెండకాయలు వాష్ చేసుకొని కట్ చేసుకొని మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగులో పసుపు, ఉప్పు, కారం, మసాలా వేసుకొని కలుపుకొని పక్కన ఉంచుకొని, అలాగే ఇంకొక ప్యాన్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత అలాగే ముద్ద కూడా వేసి బాగా వేపి అందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని తర్వాత కొద్దిగా వాటర్ అయితే వేసుకొని లాస్ట్లో అయితే కొత్తిమీర చల్లి దించుకుంటే వీడియో నచ్చితే ఒక లైక్, వీలైతే ఒక కామెంట్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
బెండకాయ మసాలా Curry రెడీ.